హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఒకసారి అయితే చూడండి, మనం పాదం నేను నిన్న షార్ట్ పెట్టాను కదా, పాదం ఏ పాదం ఎక్కించుకుంటే మనం బ్లౌజుకు పైపింగ్ వేసేటప్పుడు సన్నగా వస్తుంది అనేసి అయితే మనం ఒక వీడియో అయితే ఇది చేస్తున్నానండి. చూడండి, వన్ సైడ్ పాదం ఉంటుంది, ఆ పాదం అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మిషన్కున్న పాదాన్ని అయితే తీస్తున్నాను. తీసి మళ్ళీ అగో చూడండి ఒకసారి, డబల్ పాదం సింగిల్ పాదం, ఓకేనా. ఈ సిప్ డబుల్ పాదాన్ని పక్కకు పెట్టుకొని సింగిల్ పాదాన్ని ఎక్కించుకుంటున్నా. ఒకసారి అయితే మీరు చూడండి, ఏం లేదండి, దాన్ని నట్టు తీసి మళ్ళీ అది తీసేసి మళ్ళీ ఇది పెట్టి ఆ నట్టుని ఫిట్ చేయడమే. చేసిన తర్వాత దాన్ని నేను రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పైపింగ్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఆ బ్లౌజ్కి ఎలా వేసుకోవాలి అనేసి, కుట్టిన బ్లౌజ్కు కుట్టిన బ్లౌజ్కు పైపింగ్కి ఎలా వేసుకోవాలి అనేసి మన వీడియో అండి. చూడండి ఒకసారి మీకు ఎలా ఎంత క్లారిటీగా ఎంత నీట్గా వస్తుందో చూడండి. చాలామందికి కుట్ట ముందుకే పైపింగ్ వేసుకోవాలని తెలుసు, కుట్టిన తర్వాత కూడా పైపింగ్ వేసుకుంటే ఇంత సన్నగా వస్తుందనేది తెలుసో తెలియదు, నాకు తెలియదు ఫ్రెండ్స్. తెలియని అక్కల కోసం తెలియాలి అని చెప్పేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, నేను ఆల్రెడీ బ్లౌజ్ హ్యాండ్ అండి, ఇది హ్యాండ్కి వేస్తున్నాను. చూడండి, హ్యాండ్కి వేసాను, ఎంత సన్నగా ఉందో చూడండి మీరే. చాలా అంటే చాలా సన్నగా వస్తుంది ఫ్రెండ్స్. దాన్ని రెడీ చేసుకునే విధానం కూడా నేను చూపిస్తాను. చాలా సన్నగా వస్తుంది. మనం కుట్టినా కూడా చాలామంది మన కాడికి వచ్చే వాళ్ళు చూడండి, హ్యాండ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సుల పట్టి, కాజాల పట్టి, దాన్ని ఎలా వేసుకోవాలని కూడా కొంచెం మనకు డౌట్స్ ఉంటాయి కదా. కాజాల పట్టి సైడే వేసుకోవాలండి, ఉక్సుల పట్టి సైడ్ కాదు. అది కూడా మరగల సైడు, తిరగల వేసుకోవద్దు, మరగల సైడు. చూడండి ఒకసారి నేను ఎలా పెడుతున్నానో, మరగల సైడే. దాన్ని వచ్చేసి కొంచెం లోపలికి మర్చుకోవాలి, ఎందుకంటే పైన దారాలు కనుక కనిపించకుండా లోపలికి మలిసాను. పైనుంచి కింద బ్లౌజ్ పెట్టి పైన ఆ థ్రెడ్ అనేది పై భాగంలో పెడతానండి. బ్లౌజ్ మీద థ్రెడ్ పెట్టాను చూడండి ఒకసారి వేస్తున్నా. అలా మనం వేసుకుంటూ వేసుకుంటూ సేమ్ ఒకే అంత పట్టాలండి, ఖర్చు కూడా ఎక్కువ తక్కువ పట్టుకోవద్దు. ఇట్లా పట్టడం వల్ల ఏమవుతుందంటే గల్లాలు లూజు టైట్ కూడా అయిపోతాయి. మనం ముందు నుంచి లాస్ట్ వరకు కూడా, ఎండింగ్ వరకు కూడా సేమ్ ఒకే అంత పట్టాలి, మరింత పట్టకుండా. కరెక్ట్గా అంటే కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. సన్నగా చాలా అంటే చాలా సన్నగా వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు అందులో. చాలామందికి అయితే తెలియదు, మనం ఇంత ఇంతలా ఈ రోజులల్లో పైపింగ్ అనేది చాలా ఫ్యాషన్ అయిపోయింది కదా, అందుకని చాలామంది అయితే ప్రతి బ్లౌజు కూడా పైపింగ్ ఏమని అడుగుతున్నారు ఫ్రెండ్స్. కాబట్టి నేను తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఒకసారి చేయాలనిపించింది నాకైతే.
మీరైతే చూసిన వెంటనే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటి అనేసి అయితే. మనం తర్వాత పైపింగ్ వేసిన దాన్ని చేతి పని కూడా చేసుకోవచ్చు అండి. పైపింగ్ వేసుకున్న దాన్ని మనం చేతి పనికి కూడా మళ్ళీ యూజ్ చేయొచ్చు, చేతి పని చేసుకోవచ్చు. కొంతమంది అయితే ఏంటంటే చేతి పని చేయకుండా కుట్టు కూడా వేస్తారు. కానీ అలా కుట్టు వేయడం మంచిగా ఉండదండి, బయటికి కనిపిస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా మనం పైపింగ్ కూడా చేతి పని చేసే విధంగానే నేనైతే వేస్తానండి. ఎప్పుడు కూడా నేను చేతి పని చేయకుండా కుట్టు అనేది వేయను. కుట్టు వేస్తే ఏమవుతుందంటే కనిపిస్తుంది. కుట్టు వేయడం వల్ల ఏమవుతుందంటే బయటికి రెండు కుట్లు కనిపిస్తాయి. పైన ఒక కుట్టు వేస్తాం, మళ్ళీ మనం కిందికి వచ్చేసరికి కింద ఒక కుట్టు వేసేసరికి అది కనిపిస్తుంది. అలా కనిపిస్తే గలీజ్గా ఉంటుంది అంటారు కదా, చాలామంది కూడా ఇష్టపడరు అలా వేస్తే. కానీ మనం చేసే పనిని ఇష్టపడాలి అంటే మనం వాళ్ళు మనకు ఎక్కడ కూడా కొంచెం కూడా వంక అనేది మనకు పెట్టొద్దండి. మనం చేసే పనిని ఇలా వేసుకున్నానండి, అది కంప్లీట్ అయిపోయింది చూడండి ఒకసారి. దాన్ని వచ్చేసి లోపలికి మలవాలి, దాన్ని వచ్చేసి మళ్ళీ లోపలికి మలుచుకోవాలండి. అది లోపల క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని అక్కడ కొంచెం అక్కడ కొంచెం మనం డాట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మంచిగా తిరగాలి కదా, మనకు రౌండ్గా రావాలి నెక్ అంటే. మనం కింద క్లాత్ ఉంది కదా, మనం వేసిన బ్లౌజ్ క్లాత్, దానికి అక్కడ కొంచెం అక్కడ కొంచెం కాట్స్ అనేటి మనం పెట్టుకోవాలండి. అట్లా పెట్టుకుంటే ఏమవుతుంది అంటే రౌండ్ అనేది చక్కగా తిరుగుతుంది, లేదంటే రౌండ్ తిరగదు, ముడతల్లాగా వచ్చేస్తుంది. కాబట్టి నేనైతే అంత డాట్స్ అనేది అక్కడక్కడ ఎక్కడైతే మనం మొత్తం వేసానో అది మొత్తం డాట్స్ పెట్టి దీన్ని వచ్చేసి లోపలికి తిప్పుకో. లోపల క్లాత్ కనుక ఎగస్ట్రా ఉంటే కొంచెం కట్ చేసుకోవచ్చండి. లోపల చూడండి నేను ఎలా కట్ చేస్తున్నాను, ఖర్చున్న కాడ కూడా కొంచెం అంత లోపల పెట్టిన దాంట్లో కట్ చేస్తూ ఉంటాను. కట్ చేసి దానికి డాట్స్ పెడతాను. ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసేవాళ్ళు ఎలా ఉంది ఏంటి అని. దాన్ని వచ్చేసి లోపలికి మలుచుకోవాలి. చూడండి ఎలా మలిసానో లోపలికి. చూడండి ఎంత సన్నగా కనిపిస్తుందో ఇప్పుడు మీకైతే, చాలా సన్నగా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ మీకు కొన్ని ఇంకేమైనా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకా ఉంటే మీకు దాన్ని కూడా చూడండి ఎంత సన్నగా వేసానో అయిపోయింది. లోపల వేసింది తర్వాత చూపించానండి. చూడండి ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చింది. ఇలా ఉంటే ఎవరైనా ఇష్టపడతారు కదండి. మనం చేసే పనే మన బ్లౌజులు ఇవ్వడానికి రావాలండి. మనం పిలవని అవసరం లేదు ఎవరినైనా కూడా, వాళ్ళే మనం చేసే పని చూసి మన దగ్గరికి వస్తారండి. ఓకేనా? ఇది చూడండి ఇంత నీట్గా ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే దాన్ని చూసి ఎవరైనా రాకుండా ఉండగలుగుతారా అండి? ఇది చూపించడం కోసమే నేనైతే ఈరోజు మీ ముందుకైతే వచ్చానండి. ప్లీజ్ చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దండి. చూడండి హ్యాండ్స్ ఇది ఎంత బాగా వచ్చింది అనేసి నేను చెప్పనవసరం లేదు, మీరే చూస్తున్నారు. నేనేదో చెప్పనవసరం లేదు మీకు. అలా రావడానికి కూడా అసలు ఎట్లా పెట్టాను, ఆ థ్రెడ్ని ఎలా కుట్టాను అనేది కూడా చూపిస్తానండి. ఓకేనా మరి, బాయ్.